శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. ఇక్కడ 7 శనివారాలు లక్ష్మీనరసింహస్వామి పూజ అనేది స్టార్ట్ చేశానండి. ఇది మొదటి వారం మొదటి రోజు అండి. నేను ఎప్పుడు స్వామివారికి ఇలా పీఠం అయితే వేసి చేయలేదండి. మామూలుగా అయితే శనివారాలు ఎప్పుడన్నా చేసుకుంటూ ఉంటా కానీ ఇలా ప్రత్యేకంగా పీఠం అయితే వేసి ఎప్పుడు చేయలేదు. మొదటి వారం అయితే ఈ విధంగా అయితే చేసుకున్నానండి. మా ఇంటి ఇళ్ళదేవుడు లక్ష్మీనరసింహస్వామి. ఫస్ట్ వారం నేను ఎలా చేసుకున్నాను ఏంటి అనేది అయితే వీడియోలో అయితే చూపిస్తాను. మొదటి వారం చేసుకున్నమ్మటే నాకు స్వామివారి దర్శనం అయితే అయిందండి. స్వామివారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాను. అహోబిలం లక్ష్మీనరసింహస్వామి దగ్గరికి అయితే వెళ్ళి చూడండి, ఇక్కడ నేను ఏ పూజ చేసుకున్నా కూడా పీఠం అనేది వేసుకొని పక్కన అయితే చేసుకుంటూ ఉంటాను. ఇక్కడ పీఠం అనేది వేసుకొని ఒక క్లాత్ పరుచుకొని ఒక 3 గిప్పులు బియ్యం అయితే పోసుకొని తర్వాత పసుపు కుంకుమలు అయితే వేసుకొని స్వామివారి ఫోటో అయితే పెట్టుకున్నానండి. ఇక్కడ మీ దగ్గర స్వామివారి విగ్రహం ఉన్న పూజలు అయితే పెట్టుకోవచ్చు. నేను నా దగ్గర విగ్రహం ఉంది, అలానే పటం కూడా స్వామివారిది ఉంటే ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. తర్వాత తులసి మాలతోటి ఈ విధంగా అయితే అలంకరించుకుని తర్వాత పువ్వులతో కూడా ఈ విధంగా అయితే అలంకరించుకున్నానండి. తర్వాత ఇక్కడ నేను దీపాలు కూడా రెడీగా పెట్టుకున్నాను. అలానే ఏ పూజ చేసినా గణపతికి పూజ అయితే చేస్తుంటాం కాబట్టి ఫస్ట్ స్వామివారికి కూడా అయితే ఫస్ట్ పూజ అయితే చేసుకుని తర్వాత దీపాలు అనేది ఈ విధంగా అయితే వెలిగించుకున్నానండి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్ మీద ఒక బౌల్ అయితే పెట్టుకొని తర్వాత స్వామివారి విగ్రహం ఉందండి నా దగ్గర. విగ్రహం ఉంటే తర్వాత ఇక్కడ పంచామృతాలతో నేను అభిషేకం అనేది చేసుకుంటున్నాను. ఫస్ట్ తులసి దళాలతోటి నేను ఇక్కడ వాటర్ తోటి అయితే అభిషేకం చేసుకొని తర్వాత ఇక్కడ పంచామృతాలతో అయితే అభిషేకం అయితే చేసుకుంటున్నాను. మీ దగ్గర విగ్రహం లేకపోతే నార్మల్గా ఫోటోకి అయితే పూజ అయితే చేసుకోవచ్చండి. నా దగ్గర విగ్రహాలు ఉన్నాయి కాబట్టి నేను ఏ పూజ చేసినా కూడా అమ్మవారి పూజ కానీ అయ్యవారి పూజలు కానీ చేసుకున్నా కూడా ఇలా పంచామృతాలతో పూజ అయితే చేసుకుంటూ ఉంటామండి. ఎందుకంటే విగ్రహాలు ఉన్నాక పూజ అయితే కంపల్సరీగా అభిషేకాలు అవి అనేది అయితే కంపల్సరీగా చేసుకోవాలండి. ఇంట్లో ఉన్న తర్వాత విగ్రహాలు నేను ముందుగానే అన్నీ అయితే అభిషేకాలకు ఎప్పుడైనా అభిషేకం చేసుకోవాలి అనుకున్నప్పుడే ముందుగానంటే 1 కిలో పంచదార, 1 కిలో తేనె, 1 కిలో నెయ్యి అన్నట్టు అన్నీ తెచ్చి పెట్టుకుంటూ ఉంటాను. ఏ పూజలకైనా పనికి వస్తుందని ఇంకా అంటే ప్రత్యేకంగా దేవునికే కాబట్టి అన్నీ అయితే సపరేట్గా అయితే తెచ్చి పెట్టుకుంటాను ఒకసారిగా. అలా తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా అయితే నేను పూజలకైతే ఉపయోగించుకుంటూ ఉంటాను. ఈ విధంగా అయితే అభిషేకం అయితే పంచామృతాలతో చూడండి, ఈ విధంగా అయితే అభిషేకం అయితే చేసుకున్నాను. చూడండి, మీ దగ్గర విగ్రహం ఉంటే చేసుకోండి, లేకపోతే నార్మల్గానే చేసుకోవచ్చు. నా దగ్గర విగ్రహం ఉంది కాబట్టి ప్రతి పూజలు అయితే నేను పంచామృతాలు అయితే స్వామివారికి కానీ అమ్మవారికి కానీ అయితే చూపిస్తూ ఉంటాను. ఇలానే ఏం లేదండి, మీ దగ్గర ఏది ఉంటే దాంతో అయితే పూజ అయితే చేసుకోవచ్చు. నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను ఇలా అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే పూజ చేసుకున్న తర్వాత స్వామివారికి అయితే ఈ విధంగా అయితే హారతి అయితే తెచ్చుకుంటున్నాను. తర్వాత కొంతమంది అనుకోవచ్చు స్వామివారి నరసింహస్వామి ఇలా ఉగ్రహ రూపంతో ఉండేది ఫోటో ఇంట్లో ఉన్నదని చాలా మంది కూడా డౌట్లు ఉండొచ్చు. ఇక్కడ ఉగ్రహ రూపంతో అయితే స్వామివారు ఏం లేరు, అమ్మవారు స్వామివారు ఉన్నారు కాబట్టి పెట్టుకోవచ్చండి. తర్వాత క్లీన్ చేసి గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని తర్వాత ఇక్కడ చెంకు చక్రాల దీపం ఉంటే నేను తర్వాత స్వామివారిని అయితే అందులో కూర్చోపెట్టుకొని ఈ విధంగా అయితే పూలతోటి అయితే స్వామివారికి గోవిందనామాలు అయితే చదువుకుంటున్నాను. అలానే దీపాలు కూడా ఈ విధంగా అయితే వెలిగించుకొని అక్షింతలు దీపం దగ్గర అక్షింతలు కూడా అయితే వేసుకుంటూ ఉన్నానండి. చూడండి, ఈ విధంగా అయితే పువ్వులతోటి గోవిందనామాలు, అష్టోత్తర నామాలు నరసింహస్వామికి ఉంటాయి కదా, అమ్మవారికి లక్ష్మీదేవి అమ్మవారికి కూడా అందరికీ చదువుకుంటే ఈ విధంగా అయితే పువ్వులు అయితే విడి పూలు ఉంటే విడి పువ్వులతోటి ఈ విధంగా అయితే వేసుకుంటున్నాను. పువ్వులు లేకపోతే మామూలుగా అక్షింతలతో కూడా అయితే మనం స్వామివారికి అష్టోత్తర నామాలు అవన్నీ అయితే చదువుకోవచ్చండి. నా దగ్గర కొన్ని పువ్వులు ఎక్కువ ఉన్నాయని ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను. ఇది చాలా రోజుల కిందటైతే నేను స్టార్ట్ చేశానండి. నాకు కొంచెం కుదరక ఇప్పుడైతే పోస్ట్ అయితే చేస్తున్నాను. నాది 3 వారాలు అయితే కంప్లీట్ అయిపోయింది నరసింహస్వామి పూజ. ఇది మొదటి వారము. నేను నెక్స్ట్ కూడా నేను అంటే ప్రతి వారం పెడదామని అనుకున్నాను. నెక్స్ట్ కూడా నేను అంటే నేను తర్వాత వీడియోలో కూడా నేను చూపిస్తాను నేను ఎలా చేశాను మళ్ళీ నెక్స్ట్ వారం కూడా అనేది సేమ్ ఇలా అయితే ప్రతి వారం అయితే చేసుకుంటూ ఉంటాను. మీకు ఆ వీడియో కూడా అయితే చూపిస్తాను నేను ఎలా చేశాను నెక్స్ట్ వీడియో కూడా అన్నది కూడా. మొదటి వారం అయితే ఈ విధంగా అయితే చేసుకున్నాను. కంపల్సరీ తులసి మాల దొరికితే మీరు తులసి మాల వేసుకొని స్వామివారికి లక్ష్మీనరసింహ స్వామికి తులసి మాల అంటే చాలా ఇష్టము. ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. తర్వాత నైవేద్యం కింద వచ్చేసి చలివిండి, వడపప్పు, పానకం అయితే పెట్టుకోవాలి. తర్వాత పిండి దీపాలండి. పిండి దీపాలు అనేది ఈ విధంగా అయితే 7 దీపాలు నేను ప్రతి వారం కూడా 7 దీపాలు పెడతానని అనుకున్నాను. ఇక్కడ 7 దీపాలు అనేది మొదటి వారం అనేది ఈ విధంగా అయితే పిండి దీపాలు రెడీగా పెట్టుకొని ఈ విధంగా అయితే వెలిగించుకుంటున్నా చూడండి. గంధము కుంకుమ బొట్లతో అయితే ఈ విధంగా అయితే అలంకరించుకున్నాను. పిండి దీపాల కింద నా దగ్గర బౌల్స్ ఉంటే బౌల్స్ అయితే అడుగునైతే పెట్టానండి. తర్వాత ఇక్కడ నేను డైరెక్ట్ అగ్గిపుల్లతో అయితే ముట్టిలేదు, ఏకహారతి కానీ అగరబత్తులతో కానీ అయితే ముట్టించుకోవాలండి. చూడండి, ఆ దీపాల కాంతుల్లో ఆ లక్ష్మీనరసింహస్వామి ఎంత బాగున్నారో. అలానే పిండి దీపాలు చూడండి, నాకు చక్కగా అయితే కుదిరాయండి. తర్వాత ఇక్కడ నైవేద్యము కొబ్బరికాయ అన్నీ పెట్టుకొని తర్వాత ఈ విధంగా అయితే హారతి అయితే ఇచ్చుకుంటున్నాను చూడండి. హారతి ఇచ్చుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ పంచామృతంతో కూడా అయితే నేను పంచహారతి లాగా అయితే ఇస్తున్నానండి. చూడండి, పంచహారతి కూడా అయితే ఈ విధంగా అయితే ఇచ్చుకుంటున్నాను. ఎంత చక్కగా ఉన్నాయండి ఆ పిండి దీపాలు, అసలు చూడడానికి చాలా ముద్దుగా అనిపిస్తున్నాయి దీపాలు. నేను ఎప్పుడు చేసుకున్నా కూడా నిండుగా అనిపిస్తుంటాయి ఈ పిండి దీపాలు పెట్టి స్వామివారికి, వెంకటేశ్వర స్వామికి కానీ నరసింహస్వామికి కానీ ఎప్పుడైనా రామయ్య తండ్రికి చేసుకున్నప్పుడైనా పూజ నిండుగా అనిపిస్తాయి ఇలా పిండి దీపాలు పెట్టి పూజ చేసుకున్నప్పుడు. తర్వాత ఇక్కడ పంచహారతి ఇచ్చుకున్న తర్వాత ధూపం కూడా అయితే వేసి స్వామివారికి ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ప్లీజ్. ఇలాంటి వీడియోస్ ఇంకా వస్తాయి కంపల్సరీ.